జోగులాంబ గద్వాల్ జిల్లా తేజేశ్వర్ హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కీలక సూత్రధారి బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుని ఎట్టకేలకు కడపలో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది పోలీసులు. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. నిన్న రాత్రి అదుపులోకి తీసుకుని ఉదయం గద్వాల్కు తీసుకొచ్చి రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు. ఎస్, తిరుమలరావు ఆచూకీ ఫైనల్గా తెలిసింది. నిన్న రాత్రే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ ఉదయం గద్వాల్కు తీసుకొచ్చి రహస్య ప్రాంతంలో విచారిస్తున్నట్లుగా ఇప్పుడు ఈ వార్త. తేజేశ్వర్ హత్య తర్వాత కర్నూలు నుంచి హైదరాబాద్ చేరుకొని అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు తిరుమలరావు. అప్పటి నుంచి పోలీసులు తిరుమలరావు ఆచూకీ కోసం వెతుకుతూనే ఉన్నారు. ఇంకా హత్యకు ముందు ఇరవై లక్షల రూపాయల రుణం తీసుకున్నాడు తిరుమలరావు. అందులో నుంచి రెండు లక్షల రూపాయలు హత్య చేసిన నిందితులకు ఇచ్చాడు. ఇక అప్పటి నుంచి కనిపించకుండా పోయాడు. తేజేశ్వర్ మృతదేహాన్ని దహనం చేసి కేసు మిస్సింగ్గా ఉన్నప్పుడే కొన్నాళ్ళు లదాఖ్ ట్రిప్కి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు తిరుమలరావు, ఐశ్వర్యలు. తేజేశ్వర్ డెడ్ బాడీ దొరకడం, పోలీసుల విచారణ స్టార్ట్ కావడంతో ఈ ఇద్దరి ప్లాన్ బెడిసి కొట్టింది. ఇక ప్రస్తుతం గద్వాల పోలీసుల అదుపులో ఉన్నాడు తిరుమలరావు. మరి పోలీసుల విచారణ ఎలా ఉంది, అతని నుంచి పోలీసులు ఎలాంటి వివరాలు రాబడుతున్నారు, పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు. శివ,
సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో మిస్టరీ వీడనుంది. కీలక సూత్రధారిగా ఉన్నటువంటి తిరుమలరావును పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. పరారులో ఉన్నటువంటి తిరుమలరావును నిన్న రాత్రి కడప ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇవాళ వేకువజామున తిరుమలరావును గద్వాల్ రూరల్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి అనేక ఆ మిస్టరీలకు సంబంధించినటువంటి వాటికి తేలేటువంటి అవకాశం ఉంది. ఇటు తిరుమలరావు అలాగే ఐశ్వర్యను కంబైన్డ్గా కూర్చోబెట్టి దీనికి సంబంధించిన విచారణ కొనసాగించేటువంటి అవకాశం ఉంది. అసలు తేజేశ్వర్ను ఐశ్వర్య ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంది, పెళ్లి చేసుకున్న నెల రోజుల్లోనే ఎందుకు హత్య చేయాల్సినటువంటి అవసరం వచ్చింది, అలాగే ఈ హత్యకు ప్లాన్ ఎవరు రచించారు, ఎవరు ఇంకెవరైనా పాత్ర అనుమానం ఉందా అనే అంశానికి సంబంధించి కూడా పూర్తిగా కూపిలాగేటువంటి అవకాశం ఉంది. అలాగే తిరుమలరావు లోన్ శాంక్షన్ చేసుకున్నాడు, దాదాపుగా ఇరవై లక్షల రూపాయల లోన్ మంజూరు చేసుకున్నాడు. వాటిని కూడా విత్డ్రా చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో నుంచే రెండు లక్షల రూపాయలు ఈ ఎవరైతే తేజేశ్వర్ను హత్య చేసినటువంటి నిందితులు ముగ్గురికి రెండు లక్షల రూపాయల పైచిలకు డబ్బులను కూడా చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ మొత్తం వివరాలకు సంబంధించి అయితే ఆ మిస్టరీ అయితే వెల్లడి కావాల్సినటువంటి అవకాశం ఉంది. అలాగే దాంతో పాటుగా వీరు అయితే లదాఖ్ ప్లాన్ చేశారు. తేజేశ్వర్ను హత్య చేసిన తర్వాత ఆ కొన్నాళ్ళ పాటు లదాఖ్లోనే ఉండాలన్నటువంటి భావించారు. అయితే అక్కడి నుంచి ఇంకెక్కడికన్నా వెళ్ళాలని ప్లాన్ చేశారా, తదుపరి ఈ మిస్టరీ కేసును ఎలా ఫేస్ చేయాలనుకున్నారనే అంశానికి సంబంధించి అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు పోలీసు అయితే కూపిలాగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ మొత్తం వివరానికి సంబంధించి అయితే ఈ కేసు ఈ రాత్రికి కొలికి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. రేపు మీడియాకు జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ వివరాలు వెల్లడించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక సంచలనం రేపినటువంటి ఈ కేసు మిస్టరీ అయితే వీడినట్టుగానే భావించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి.
మే పద్దెనిమిదిన గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్, కర్నూలుకు చెందిన ఐశ్వర్యలకు పెళ్లైంది. అప్పటికే బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో ఐశ్వర్యకి సన్నిహిత సంబంధం ఉంది. ఐశ్వర్యని రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు తిరుమలరావు. ఈ క్రమంలోనే ఆమె కూడా రెండో పెళ్లికి ఒప్పుకుంది కాబట్టే ఇలా ప్రీ ప్లాన్డ్గానే తేజేశ్వర్ హత్యకి ప్లాన్ చేశారు ఇద్దరు. ఈ నెల పదిహేనున కిడ్నాప్ జరిగింది. ఇక తర్వాత ఇక దొరకము అనుకున్నారు. కానీ రెండు రోజుల క్రితం పాణ్యంలో లభించింది తేజేశ్వర్ మృతదేహం. దీంతో రెండు రోజులుగా అజ్ఞాతంలో ఉన్నాడు తిరుమలరావు. అప్పటి నుంచి కనిపించకుండా పోయాడు. అప్పటి నుంచి పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. ఫైనల్గా తిరుమలరావుని ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం విచారిస్తున్నారు.